హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు బెండకాయ మసాలా కూర తయారు చేసే విధానం చూపిస్తా. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి వేడి కానియ్యాలి. కడాయి వేడైనాక కొంచెం నూనె వేసుకొని బెండకాయ ముక్కలు వేసి, అర్ధ కిలో బెండకాయలండి, వేసి ఫ్రై చేసుకోవాలి. పసుపు, చిటికెడు పసుపు, బెండకాయ ముక్కలు చప్పగా లేకుండా చిటికెడు ఉప్పు. ఇట్లా వేయించిన బెండకాయలు ఒక గిన్నెలకు తీసుకుందాం. చిన్న పొయ్యి పెట్టి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, తుంచుకొని రెండు ఎండుమిర్చి, మీడియం సైజు రెండు ఉల్లిపాయలు మిక్సీ చేసుకున్న పేస్ట్ ప్యూరీ, ఉల్లిపాయ పేస్ట్ ఇట్లా వేగినాక ఫ్రెష్గా దంచుకున్న టీ స్పూన్ అంతా అల అల్లం వెల్లుల్లి గడ్డ, అల్లం వెల్లుల్లి ముద్ద వేగుతుండగా ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా వేగినాక అందులో అర టీ స్పూన్ వేసినా కదండి, ఇంకో అర టీ స్పూను పసుపు, కట్ చేసుకున్న రెండు రెండు పచ్చిమిర్చి, పొయ్యి చిన్నగా పెట్టి కొంచెం ఒక మూడు టేబుల్ స్పూన్లు అంత పెరుగు తీసుకొని మిక్సీలో వేసి పెరుగు మంచిగా ఇందులో కలిసిపోయినాక ఒక రెండు టమాటాలు మిక్సీ చేసుకున్నాయి, టమాటా పీలు. బెండకాయ ఇష్టపడని వాళ్ళు అయినా తింటారండి ఈ కూర, అంత బాగుంటుంది మసాలా. ఈ టమాటా ప్యూరీ కూడా వేగినాక ఒక పది పన్నెండు కాజు వేడి నీళ్ళ నాన నానబెట్టుకొని మిక్సీ చేసుకున్న పేస్ట్, ఒక పది పన్నెండు కాజు వేడి నీళ్ళ నాన నానబెట్టుకొని మిక్సీ చేసుకున్న పేస్ట్. ఇదంతా ఇందులో కలిసిపోయేదానిక కలుపుకోవాలి, కలుపుతూ ఫ్రై చేసుకో. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక ఇప్పుడు మసాలాలు రెండు స్పూన్ల కారం, one and half tea spoon ఉప్పు, అప్పుడు కూడా కొంచెం వేసుకున్నా కదండి, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, అర టీ స్పూను జీలకర్ర పౌడర్.
ఇట్లా నూనె విడుస్తున్నప్పుడు ఇక్కడ వేయించుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. కొన్ని ఇప్పుడు ఈ టైంలోనే ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. మూత తీసుకొని ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి బెండకాయ మసాలా. కొంచెం గరం మసాలా, కొంచెము కొత్తిమీర, అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెడీ అయిపోయింది బెండకాయ మసాలా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.